నమస్తే యాదగిరిగుట్ట. యాదగిరిగుట్ట అనగానే ఎవరికైనా సరే ఆ నరసింహస్వామి గుర్తొస్తాడు. అలాంటి మన యాదగిరిగుట్టల గిరి ప్రదక్షిణ ఉందని ఎంతమందికి తెలుసు? తెలిస్తే కామెంట్ పక్క చేయి, తెలియకపోతే వీడియో సేవ్ చేసుకో. నవంబర్లో గిరి ప్రదక్షిణ ఎప్పుడు ఉందో చెప్తా. నెలకు ఒక్క రోజు మాత్రమే మన యాదగిరిగుట్టల చాలా అంటే చాలా గ్రాండ్గా గిరి ప్రదక్షిణ అయితే ఉంటది. అది కూడా స్వాతి నక్షత్రం రోజు మాత్రమే ఉంటది. అయితే నవంబర్లో స్వాతి నక్షత్రం ఎప్పుడుందో నీకు తెలుసా? తెలియకపోతే చెప్తా, వీడియో సేవ్ చేసుకొని మంచిగా విను. నవంబర్ పంతొమ్మిది తారీఖు బుధవారం రోజున మన యాదగిరిగుట్టల చాలా అంటే చాలా గ్రాండ్ గా గిరి ప్రదక్షిణ ఉంటది మామ. పొద్దున్నే లేచి గిరి ప్రదక్షిణ చేస్తుంటే మన మనసు మాత్రం చాలా ప్రశాంతంగా ఉంటది మామ. నిజం చెప్తున్నా మామ, చాలా బాగుంటది. నువ్వు కూడా రావాలనుకుంటే నవంబర్ పంతొమ్మిది బుధవారం రోజు అయితే అస్సలు లేట్ చేయకుండా వచ్చేసే మామ. నువ్వైతే ఎవరితో రావాలనుకుంటున్నావో ఈ వీడియోని మాత్రం వాళ్ళకి షేర్ చేయి మామ. అస్సలు మిస్ కాకు మామ. నిజం చెప్తున్నా, గిరి ప్రదక్షిణ మాత్రం చాలా అంటే చాలా బాగుంటది.